Welcome to NML news channel. Telangana రాష్ట్ర ఎక్స్చేంజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు కొల్లాపూర్ పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి ప్రభుత్వం ఇటీవల డైట్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో నాణ్యమైన భోజనం అందుతున్నదా, మెనూ ప్రకారం పెడుతున్నారా అని ఆరా తీశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడగా మా పిల్లలకు నాణ్యమైన భోజనం అందుతోందని తల్లిదండ్రులు సంతృప్తి వ్యక్తం చేశారు.
కదా మీ ఇంటికాడ బాగాలేదు తిండి కానీ ఆటపాటలు కానీ కదా.
వీళ్ళ father too talented sir. DSC miss అయింది సో ఎడ్యుకేషన్ వాల్యూ నాకు తెలుసు మేడం.
2 times miss అయింది సార్.
నా పాప ఇక్కడ ఉండాలని ఆయన పెట్టుకుంటున్నారు. బట్ ఈ అమ్మాయి ఉండట్లేదు.
మీరు మంచిగా ఎఫర్ట్ చేయాలి.
అందుకే సార్ ఇక
స్పెషల్ స్పెషల్ కేసు ఓకేనా?
ఏం కాదు, నేను రేపు పంపిస్తాను సార్, పోయినాక పంపిస్తాను, సరేనా?
Right, all the best, wish you all the best. Okay, gas
పైన రూమ్స్ అయినాయి సార్.
immediate
అంటే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి మా చేతికి.
ఎన్విరాన్మెంటల్ సైన్స్ అంటే సార్ మనం ఏం నేర్చుకోవాలి సార్? మనం ఏం నేర్చుకోవాలి, మనం ఎలాంటి పదార్థాలు తినాలి, మనం ఎలాంటి పదార్థాలు తింటే ఆరోగ్యంగా ఉంటాము అని ఎన్విరాన్మెంటల్ సైన్స్లో చెప్తారు సార్.
ఇంకా ఎన్విరాన్మెంట్ అంటే తెలుగులో ఏంటి? కరెక్ట్ పేరు చెప్పు. ఎన్విరాన్మెంట్ అంటే తెలుగులో పేరు.